చికెన్ అయితే తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట ముగ్గురు. ఒక 1 అవర్లో అన్నీ చేసేసాను అనమాట. యా, ఎప్పుడు తెచ్చినా లెగ్ పీస్ is మైది.
అంతే, లెగ్ పీస్ is మైది అంట. ఇక్కడ చేయించంట అదిగా.
తన పనిలో ఉన్నాడు.
చూసారా?
మంచిగా అన్నం. మేము ఇప్పుడైతే పార్క్కి వెళ్తున్నాం.
బాయ్. హాయ్ చెప్పు. హాయ్. ఇప్పుడు.
కోడి చెప్పు.
అదే పెంట కావాలంట.
రోజు నీకు కావాల్సిన ఎల్లా ఇంట్లో చేసి పెడుతున్నానా లేదా?
ఇంట్లో మరి అదే చెప్పేది. ఇంట్లో చెయ్యి.
మరి నాకు సరే, నాకు పూరి చేయవే నువ్వు.
ఉం?
పూరి చెయ్యి.
చేస్తుందా?
పూరి చెయ్యి, ఆలు కర్రీ చెయ్యి, చట్నీ చెయ్యి, మూడు చెయ్యి.
అరే చట్నీ దేనికి?
ఆ?
అంటే అవన్నీ హోటల్లో దొరికితే మాత్రం వెంటనే వెళ్ళి తక్కని తినేసి రావడమేనా?
చాలా మనం అసలు ఇంతవరకు శుద్ధపోసలు ఇంతవరకు
అవి అంత ఈజీగా దొరుకుతున్నాయి అంటే అంత చండాలంగా చేస్తారు.
కాదు.
అర్థమైందా?
మనం ఇంతవరకు మరి పాపం ఎప్పుడు తినలే కదా.
ఆ తిన్న ప్రతిసారి పొద్దున పూట టిఫిన్ చేసామంటే సాయంత్రం దాకా అదే ఉంటుంది కడుపులో.
మేమైతే ఇప్పుడు చికెన్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఉం? చూడు ఇటు, చికెన్ అయితే తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట ముగ్గురు. మేడం గారిని అయితే రెడీ చేసాం ఇప్పుడే. నేను రెడీ అయ్యాను. ఈ సందులోని కోతల్లే చూస్తున్నారు. ఎవరు చూస్తున్నాడు అమ్మా? పట్టుకో ఒకసారి. చున్నీ వేసుకోవచ్చు
దా. ఇదిగో.
అనమాట. ఇప్పుడు వెళ్ళి చికెన్, నాకు పూరి తినాలనుంది, పూరి తినేసి 10 గంటలకల్లా చికెన్ తీసుకొని వచ్చేస్తే అరగంటలో తొందరగా వండేసేయచ్చు. 11 గంటలకల్లా వంట అయిపోతే అసలు మంచిగా ఉంటుంది. కానీ తేటమే 11:30కి 12ంటికి అట్లా తెస్తాడనమాట వెళ్ళి. అందుకని నాకు వండనీకి లేట్ అయిపోతుంది. ఇప్పుడైతే చక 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 వెళ్ళిపోదాం. టైం 12 అయితే అవుతుంది. ఎందుకంటే మా బుడ్డదైతే మంచిగా స్నానం చేసి రెడీ అయ్యి తిరుగుతుంది అనమాట ఇంట్లో. సాంబ్రాణి వేయించుకొని మంచిగా ఆడుకుంటుంది మా శ్రీవారు. ఇంకా ఇంకా కాదు బుడ్డబ్బే, ఆగు.
సాంబ్రాణి వెలిగించుకొని ఆడుకుంటుంది.
అట్లా కాదే, ఇట్లా పైకని పొడంతా డబ్బాలు వేసేసేయి.
ఇప్పుడే.
పై పైన గడ్డలన్నీ మళ్ళీ నా నోరు చప్పుడు నలిగిద్ది అంతా. సాంబ్రాణి అయితే తీసుకొచ్చాడు, ఒకటి కొనుక్కొచ్చాడు. భలే ఉంది స్మెల్ అయితే.
మద్రాస్ మద్రాస్ సాంబ్రాణి.
మద్రాస్ సాంబ్రాణి వేసుకోండి, ఇంట్లో ఉన్న చెడు దృష్టిలన్నీ పోగొట్టండి.
అంటే ఈ రోజు కూడా ఒక ప్రమోషన్ అంటే.
ఇదనమాట సాంబ్రాణి అయితే వేసాము.
ఇదైతే ప్రమోషన్ చేయమని
నాకు ఒక 100 కోట్లు ఇచ్చారు.
అవునా, 10,000 ఇచ్చాను నిజంగా. ఇదైతే ప్రమోషన్ కోసం 10,000 అయితే ఇవ్వడం జరిగింది మద్రాసు సాంబ్రాణి. మా బుడ్డదానికి అయితే 2,000 ఇచ్చారు.
ఆ డబ్బా,
ఆ డబ్బా ప్రమోషన్ చేయమని.
అందుకని ఆ డబ్బా వదులుతున్నా, ఇల్లంతా తిప్పుతుంది. దాంట్లో వేసుకొని మంచిగా ఫ్రెష్గా తలస్నానం చేసి తలకాయ దువ్వించుకొని నీట్గా సాంబ్రాణి వేసుకొని పిలక్క పూలు పెట్టుకుంది చిన్న పిల్లకి. ఎంత పాజిటివ్ ఫీలింగ్ అంటే ఇట్లా ఆడుకుంటుంటే మాకైతే మటుకి ఇంత బాగోపోయినా తట్టుకోలేమన్నమాట. ఇప్పుడు నేనైతే దిగాలి రంగంలోకి. ఇంకోండి చికెన్ తెచ్చుకొచ్చాం, chicken curry with bagara rice. అటు వెళ్తుంది చూడే, ఈరోజు స్పెషల్ అనమాట. చాలా రోజులు అవుతుంది కదా ఈ కాంబినేషన్ తిని, మనం చికెన్ కర్రీ బగారా రైస్ తిని అసలు చాలా రోజులు అయిపోతుంది. పొడి కూడా వదలవాకే, పొడి కూడా వేసి ఏం కాదు, అది కూడా వచ్చింది పొగ, అదేమి ఇదే అయింది. అదిగో అదే అయిపోతుంది.
ఏహే అది రావట్లా.
కళ్ళు మండిపోతున్నాయి. ఏం ఉల్లిపాయలు ఏం అరగంట ముందు వేసేట, కళ్ళు మండుతున్నాయి అని అరగంట ముందు వేసే నీళ్ళల్లో.
ఉల్లిపాయలు తొక్క తీసి కోసి వేస్తారు, తగ్గిపోద్ది.
అబ్బా టైం అయితే 1 అవుతుంది. ఇదిగోండి ఒక 1 అవర్లో అన్నీ చేసేసాను అనమాట.
మంచి బగారా రైస్ మసాలా తక్కువ వేసి చేసింది,
చాలా అంటే చాలా అంటే చాలా లైట్గా చేశాను.
లైట్గా, ఎందుకంటే ఇందులో మసాలా ఎక్కువ వేసింది కూరలో.
ఇది ఫుల్ స్పైసీ చేశా. యా, ఎప్పుడు తెచ్చినా లెగ్ పీస్ is మైది.
అంతే, లెగ్ పీస్ is మైది అంట, మైది
నాదే లెగ్ పీస్ నాదే, ఎప్పుడు తెచ్చినా అదే 2 తెస్తే తను తింటాడు అనమాట. రెండు నాదే.
ఎంజాయ్ పండుగ.
నెక్స్ట్ ఇదిగోండి ఆనియన్స్ నిమ్మకాయ కోసి ఇక్కడ పెట్టాను. మంచిగా బుడ్డదైతే నిద్రపోతుంది మంచిగా. తనేమో ఇక్కడ చూపించు,
అంటే ఎక్కడ చూపించంట, అదిగో
తన పనిలో ఉన్నాడు. నేనేమో మంచిగా అన్నం.
చూసారా
ఏంది చూసేది?
గ్లాస్.
ఎస్, కుమ్ముతాను ఇంక ఇప్పుడు నేను.
ఎయ్
ఇట్లా ఒక ఫోటో. యా,
ఓకే
మేము ఇప్పుడైతే పార్క్కి వెళ్తున్నాం.
బాయ్.
అంటే లాస్ట్ టైం మొన్న మంగళవారం ఇప్పుడు వెళ్ళినట్టున్నాం.
వెళ్ళాం కానీ అసలు ఏం వెళ్ళాం.
అసలు మొత్తం ఏడవటమే. అంటే ఫుల్ జ్వరం ఉంది అప్పుడు గాత్యాకి. వెళ్ళటం ఏంది, ఇంట్లో ఏంది, వెళ్ళి వచ్చినాక మొత్తం ఏడవడం ఏం లేదు అందులో.
ఈ రోజైతే మంచిగా ఆడుకునిద్దనే తీసుకెళ్తున్నాము.
చూద్దాం. అసలు ఇవాళ సండే విపరీతంగా ఉంటారు జనాలు అయితే అక్కడ.
పర్లేదు, అయినా మనం అటు ఇటు నడిపిద్దాం, కాసేపు నడిపిస్తాం కదా.
చూద్దాం అక్కడికి.
కొంచెం జనంలో కన్నా తీసుకెళ్తే బాగుంటది అన్నట్టు తీసుకెళ్తున్నాం అంతే.
అయ్యే ఇప్పుడైతే మొత్తం బాగుంది, ఇప్పుడైతే పూర్తిగా బాగుంది, చాలా బాగుంది ఎప్పటిలాగానే.
పూర్తిగా తగ్గిపోయింది, మంచిగానే ఉంది. ఎస్,
నార్మల్గానే వెళ్తున్నాం మేము కూడా ఎప్పుడు వెళ్ళినట్టే. అది వెళ్ళినాక చూద్దాం.
బాయ్. ఇప్పుడే వచ్చాం పార్క్ అయితే. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్.
ఎటు చూపించేది ఎంట్రన్స్? అటు ఎంట్రన్స్ అటు ఉంది.
సరే, ఇదిగోండి ఇది ఎంట్రన్స్. నేను తీలేను ఇప్పుడు అవి.
చెప్పవే, అది అక్కడ అవి ఉంటాయి అక్కడ.
ఇక్కడైతే షాప్ ఉండిద్ది అనమాట, కొనుక్కున్నాయి.
ఇక్కడ కూర్చొని ఇదిగో ఇవి వేస్తున్నాయి.
దీనికి దోమలు అవి కొడతాయి అని ఇట్లా రెడీ చేసామన్నమాట.
ఇదిగో ఈ డ్రెస్, ఇదిగో షూలు ఇవన్నీ వేస్తున్నాయి.
ఇట్లా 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 పడతావు అటు చిట్టల్లి.
పద అమ్మ దగ్గరికి బా, పద.
ఇదిగో మా అమ్మాయి అయితే వాకింగ్ చేస్తుంది. ఇదిగోండి పావు కిలోమీటర్ వచ్చింది అనమాట ఇప్పటికి.
ఇక్కడ నుంచి
పావు కిలోమీటర్ నడిచింది,
నడుచుకుంటూ వచ్చింది. ఇంకా చాలా ఉంది, అటు చూపి.
పావు కిలోమీటర్ అయితే వచ్చింది. అసలు ఇదంతా జనం
ఇలా సండే కదా, చాలా మంది ఉంటారు.
కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పలుగా వచ్చారు. అసలు జనమే జనం అనమాట.
పద.
ఆ వాటర్ ఫాల్స్ చూసినా వాళ్ళు షేప్ మార్చారు, ఇలా బయటికి పడేది కాస్త లోపలికి పడుతుంది
అదే ఫోర్స్ ఎక్కువ పెట్టారు, ఎక్కువ పడుతుంది అంతే, ఏం లేదు. పద.
ఇదనమాట.
నువ్వంటే ఇటో ఒకటి నడవే, రెండు దారులు ఏం అర్థం కావట్లేదు.
సరే రా ఇట్రా. ఏమో వాటర్ ఫాల్స్ అనమాట. ఇక్కడికి వచ్చాం. ఫాల్
ఏ మమ్మల్ని ఇట్లా నువ్వు
తీసానండి బాబు,
అటు చూపి. ఇప్పుడు నువ్వు మమ్మల్ని దాన్ని రెండు కలిపి తీయాలి. ఏంటి అది ఇటు?
తీసానే.
అదిగో హాయ్ చెప్పు. హాయ్.
అవ్వ.
ఇప్పుడు
మంచిగా నీట్గా ఉంది అనమాట వాటర్ కూడా.
దూరంగా రా, మొత్తం కనపడిద్ది
నాయనా
అంతే.
ఎక్కు పట్టుకోపండిమ్మా.
పట్టుకో, అదిగో
చూడండి అసలు అది రివర్స్ పట్టుకుంది.
ఇట్లా, ఇట్లా పట్టుకో,
ఇట్లా పట్టుకో. అసలు చూడండి ఎంత బలంగా ఎలాడుతుందంటే.
పట్టుకో.
పట్టుకోరా పండు, పట్టుకో.
అంటే నేను ఇప్పుడు పట్టుకుంటా వీడియో తీసేటప్పుడు.
ఆ పొట్ట మీద బట్ట ఎందుకు లాగుతున్నావే?
అబ్బో ఇక్కడైతే ఇలాంటివి ఉంటాయి, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసేవి. చెయ్యి. అది అక్కడ అది అలాంటిది. ఇంకొకటి అది అక్కడ ఉంటుంది. ఇది ఇక్కడేమి ఇలా తిరిగేవి మన ఇవి ఎట్లా ఉన్నాయి అంటే కొండలు చేయడానికి వీలుగా ఉంటాయి. ఎట్లా ఉన్నాయి?
సానా.
సారే సారే అంట.
సారే.
ఆ.
సారే కాదు, సానా.
సరే, ఏదో ఒకటి. కానీ ఇది ఇంకా అన్ని రకరకాలు ఉంటాయి. అక్కడేమో ముందర పిల్లలు ఆడుకునేవి.
అంటారు, సాన అంటారు.
పిల్లలు ఆడుకునేవి, ఇది పిల్లలు ఆడుకునేవి ఉయ్యాళ్ళు, జారుడు బండ్లు అన్నీ ఉంటాయి. ఏంటి నెక్స్ట్? ఇదిగో ఇక్కడైతే పెద్ద జెండా ఉండిద్ది, ఇండియన్ ఫ్లాగ్ ఉండిద్ది మధ్యలో.
నేను ఆడ అడుగు పెట్టాను లేదు చూడండి. యా.
దా ఇటు చూద్దాం దా.
కాసేపు ఆడ కూర్చొని తెచ్చిన లేస్ ప్యాకెట్లు మింగిదబ్బా.
అదిగో అక్కడ ఎదురుగా అక్కడైతే వాటర్ ఉంటాయి. ఇక్కడ కూర్చోవచ్చు. ముందలైతే వాటర్ ఫిల్టర్ ఉంటుంది మొత్తం. ఓకే, ఇప్పుడైతే ఇది ఇందులోకి వచ్చినాం కూర్చోడానికి.
మెట్ల మీద కూర్చున్నా.
హే, దుమ్మే ఉందిలే కానీ ఇదిగో ఈ విధంగా ఉంటుంది మంచిగా.
చూడే బాబా ఎట్టుందో. ఇట్లా ఏడా కొంచెం బాగుంది.
ఇదిగో కూర్చోబెట్టుకో చెప్తా, ఇది తీసుకో చెప్తా.
ఏడా బుడ్డబే.
ఇది పట్టుకో ఫస్ట్, దీన్ని పట్టుకొని చెప్పు.
ఒక్క నిమిషం నన్ను కూర్చొనిస్తావా?
ఎక్కు. ఇదే గోల ఎక్కడికి వచ్చినా.
ఎవరు మరి, నువ్వా నేనా?
అది
ఇప్పుడు హాయిగా ఉంది.
ఇదంతా పార్కు. ఆ మధ్యలో ఒకటి ఉంటుంది, అంటే బెంచీలు ఉంటాయి, అందులో కూర్చోవచ్చు. ఇక్కడేమో ఇట్లా ఈ విధంగా ఉంటుంది, చుట్టూ ఇట్లా గోడ ఉంటుంది. కత్తి కొడుకు ఏం చేస్తున్నా
సీయింగ్ సీయింగ్ హాయ్ చెప్తున్నాను.
ఏరా అంటే అందరికి హాయ్ అంట.
కాదు బిడ్డ,
పోయినసారి వచ్చినప్పుడు అయితే మొత్తం ఏడవటమే, ఇప్పుడే మంచిగా కూర్చుంది.
బ్యాగ్ నడుతుంది చూడు.
ఇవాళ సండే కదా, ఫుల్ జనాలు అయితే వచ్చారు. మనకి ఏదన్నా కూల్ డ్రింక్స్, చిప్స్, ఏమన్నా పాప్కార్న్ అన్నీ అక్కడ ఉంటాయి స్టార్టింగ్లో. ఇక్కడ ఈ ట్యాంక్ ఏంటంటే ఇక్కడ వాటర్ ఫిల్టర్ ఉంటుంది, వాటర్ కూడా ఉంటాయి. అదో ఇక్కడైతే వాటర్ ఫిల్టర్ ఉంటుంది. మేమైతే వచ్చేటప్పుడు స్టార్టింగ్లోనే కొన్ని chips packets, Thums Up, water bottles అన్నీ తీసుకొని వచ్చినాము.
పిల్లలు ఆడుకునే అన్ని రకాలైతే ఇక్కడ ఉంటాయి. పెద్దోళ్ళు కూడా మనకి ఎక్సర్సైజ్ చేయడానికి అలాగే చుట్టూ ఉంటుంది. 1 కిలోమీటర్ లెంత్ తోటి రౌండ్గా ఉంటుంది, వాకింగ్ చేయడానికి, రన్నింగ్ చేయడానికి, అన్నిటికీ. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి క్రికెట్ ఆడుకోవడానికి, ఇదంతా క్రికెట్ ఆడుకోవడానికి అనమాట.
ఇవన్నీ కాదు, నేను ఒకటి చెప్పనా?
చెప్పు.
ఒక 2 రౌండ్లు వేద్దాం చుట్టూ.
తిరుగుదామా?
ఇవన్నీ తినేసి మంచి ఒక 2 కిలోమీటర్లు నడిచేమన్నా ఉండిద్దిగా.
అవును, ఒక రౌండ్ వేస్తే 1 కిలోమీటర్, ఇది అంత లెంత్ ఉంది రౌండ్గా.
అదే అంటుంది, వేద్దామా అంటున్నా.
ఓకే
తిను.
సరే, ఇదైతే తిన్నాక వాకింగ్ అయితే చేద్దాం అనమాట.
ఈరోజు ఏంటో స్పెషల్గా ఇది కూడా పెట్టారు. అయ్యయ్యో,
ఆంటీ ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు.
మొత్తం 1 కిలోమీటర్ దాకా తిరిగి వచ్చాము.
బ్యాక్ కెమెరా పెట్టినావా? నేను కనపడుతున్నా? నీట్గా కనపడుతున్నా? ఓకే, ఇప్పుడైతే మేము 1 కిలోమీటర్ మొత్తం తిరిగి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడైతే మస్తు ఉంది.
ఒక నలుగురు వస్తే మంచిగా పట్టుకో పట్టుకో
నలుగురు ఏంది బెంచ్కి ఇద్దరు ముగ్గురు కాడికేసుకున్నాం. ఒక 10-15 మంది కూర్చొని ఏదన్నా డిస్కషన్ చేయొచ్చు ఇక్కడ కూర్చొని.
చేసుకోవచ్చు మంచిగా. ఇట్లా మంచిగా ఏదైనా పెట్టుకొని ఇక్కడ తినొచ్చు. ఇట్లా ఇది ఇట్లా ఉన్నాయి అనమాట అంతా.
అంటే ఇప్పుడు ఇంట్లో ఏదన్నా మీటింగ్ పెట్టడానికి ఛాన్స్ ఉండదు. బయట ఏమన్నా కూర్చుందామన్నా మంచి ప్లేస్ దొరకదు. మనిషికి 10 రూపాయలు ఉండరా భయ్. అరే ఏం కనపడుతుంది? ఇప్పుడైతే ఇది జోసనా చేసిద్ది అనమాట. బొడ్డోడు ఎవరో చేస్తున్నారు అప్పటిదాకా. ఇట్లా చేయాలి.
టైం అయితే 6:20 అయింది. ఫుల్ చీకటి పడిపోయింది అప్పటికే. చాలా మంది ఉన్నారు ఇంకా. అదంతా చిల్డ్రన్స్ ఏరియా. జారుడు బండ్లు, ఉయ్యాళ్ళు మొత్తం. ఏ ఏంటి కొట్టకూడదురా కత్య. ఇప్పుడే నేను దిగాను, మనోడైతే ఆక్రమించేశాడు. తర్వాత నువ్వు చేద్దాం ఉండవే. అది కదైతే చిన్నపిల్లలు అట్లా ఊగేది. ఇప్పుడు దాకా అక్కడ ఉండరా కాత్య, అదిగో ఇప్పుడు దాకా అది చేసినాము. ఆ చిన్నపిల్లడు ఏలాడేదేమో కాత్య ఏలాడింది ఇప్పుడు దాకా. అది కాసేపు చేసాము. అంటే అదైతే చేయలే, అక్కడ ఉన్నాయి. అదేంటంటే అవి అట్లా ముందుకు వెనక్కి అట్లా ఊగుతుంటారు. అంటే అంతకుముందు చేసినాములే, ఈరోజు చేయలేదు. ఇప్పుడైతే మనోడైతే వెళ్తున్నాడు. ఇప్పుడైతే జ్యోత్స్న అయితే చేస్తుంది అనమాట. అది అదే మరి నాకు మండేది. ఇప్పుడు దాకా గమ్మున ఉండవు, ఇప్పుడు ఏడుస్తావే. అదిగో అదిగో అమ్మ చూడు ఏం చేస్తుంది అది. బో సరే అదిగో.
కాదే, ఇది ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది మామూలు తెలియదు.
ఏం కాదు, నీ చేతి దాటి వెనక్కనకు. వెనక్కంటే ఏంటంటే వెళ్ళిపోతుంది వెనక్కి.
ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది.
అదిగో చెయ్యి, త్వరగా చెయ్యి. ఏయ్ సరే దిగు దిగు, ఆడుకోపో, ఆడుకోపో, వెళ్ళు. ఏ మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ ఈడ నువ్వు? ఏంది ఇది? దీన్ని ఏంది ఇరగ్గొడుతున్నా నువ్వులే? ఇరగ్గొడుతున్నా మమ్మీ? ఇరగ్గొడుతుందా మమ్మీ?
నా బ్యాగ్ ఎవరన్నా పట్టుకుంటారా?
ఏంటి కానీ కత్త ఇటు రారా కత్త, ఇదిగో ఇదిగో బ్యాగ్ పట్టుకో, దా పట్టుకో అమ్మా దా.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ పట్టుకో, అటు తీసుకెళ్ళు, అటు తీసుకెళ్ళు.
ఏ డాడీ ఏంది ఎంత బరువు ఉంది? పట్టుకో పట్టుకో పట్టుకో.
చాలు, ఆపేసి. అయ్యో అయ్యో, పడుతు పడుతు.
కత్తి కొడుకు బాయ్ చెప్పమ్మా. ఇంకా యాడికే కూర్చో.
టైం అయితే 9 అవుతుంది. బిగ్ బాస్ వచ్చే టైం అయితే అయిందన్నమాట. ఇక ఇక్కడ కింద అయితే, ఇక్కడ పైన పడుకోవట్లేదు, కిందనే పడుకుంటున్నాం మేమైతే. కింద పడుకున్నప్పటి నుంచి చాలా చాలా బాగుంది. మీకు కూడా కుదిరితే కింద పడుకోండి. ఇప్పుడే జ్యోత్స్న అయితే లైట్లు అవన్నీ ఆపేసి వస్తుంది, వాటర్ తీసుకొని వస్తుంది ఇప్పుడే.
యా, 9ంటికల్లా పని అంతా అయిపోయింది అనమాట మంచిగా.
యా.
నెక్స్ట్ పడుకోవడమే. దానికి కొంచెం నెయ్యి రాద్దామని అనుకుంటున్నాను.
అంటే ఈ మూతి ఇదంతా చలికాలం కదా, అట్లా అంటే పొడిబారిపోతుంది అన్నమాట. నెయ్యి అయితే రాస్తుంది రోజు. ఇంకేమన్నా మరి ఏం రాస్తే మంచిదో మీకు తెలిస్తే చెప్పండి, పెద్దవారు ఎవరన్నా ఉంటే.
వెన్నపూస కానీ నెయ్యి కానీ రాయాలి. ఒక గంట సేపు ఇది నిద్రపోయినా, వాళ్ళ నాన్న వెళ్ళిపోయినా ఇల్లు నీట్గా ఉంటే నీట్గా ఉండిద్ది. అది. వాళ్ళ నాన్న లేకుండా ఇది ఒక్కటి ఇంట్లో ఉన్నా కూడా ఇల్లు నీట్గానే ఉండిద్ది.
అంతేనండి.
వన్స్ వాళ్ళ నాన్న ఎంటర్ అవ్వాలి, ఇది ఇట్లుండిద్ది మంచం. మొన్న మీకు చూపిస్తాను చూడండి, ఇది ఎట్లుండిద్ది మంచం.
ఇప్పుడు ఇది ఎవరిది? బుడ్డదాని కండవ. ఇదేంది? ఇది ఫ్లాస్క్, అవి నీళ్ళు ఉంటాయి. బిస్కెట్ ప్యాకెట్, ఫోను, ఆ బుట్టదాని బట్టలు, బుట్టదాని బట్టలు అవన్నీ. నాయన ఏం చేసినా చెప్పి ఇట్లా.
ఇవన్నీ వేసింది ఎవరు?
నాకు తెలియదండి, మాకు తెలియదండి. ఓకే, అదనమాట సంగతి. చెప్పు.
ఇదన్నమాట. ఇంకా టైం అయితే 9 అయిపోయింది కదా. బిగ్ బాస్ వచ్చింది ఈరోజు సండే.
యా.
మేమైతే బిగ్ బాస్ చూస్తాం. బాయ్ బాయ్ చెప్పు మా కొడుకు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పురా.
కార్తీక బాయ్ చెప్పు.
ఏ ఉండు, రిమోట్లో నొక్కే బిజీలో ఉన్నా నేను. ఏదేదో నొక్కి పడి నొక్కుతుంది. Okay, bye.